చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం మరియు మండలం ముసలిమడుగులో ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కుంకి ఏనుగుల శిక్షణ కేంద్రాన్ని సందర్శించారు. ఆయన అక్కడ క్యాంపులో ఉన్న ఏనుగులకు స్వయంగా ఆహారం అందించి ఏనుగుల శిక్షణ మరియు సంరక్షణ విషయాలపై అటవీశాఖ అధికారులు వివరాలు చెప్పడంతో పాటు సమీక్ష సమావేశం నిర్వహించారు. కుంకి ఏనుగుల శిక్షణ కేంద్రాన్ని అధికారికంగా ప్రారంభించారు. ముసలిమడుగు క్యాంపులో 20 ఎకరాల విస్తీర్ణంలో కుంకి ఏనుగుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు ఉన్నాయి. కొత్తగా కర్ణాటక నుండి తీసుకువచ్చిన 4 కుంకి ఏనుగులను ఉన్నత స్థాయిలో శిక్షణ ఇస్తున్నారు. ఆయన అక్కడి గజారామణి, నగరవనం మొదలైన ప్రాంతాలను కూడా ప్రారంభించారు. అటవీశాఖ ఉన్నతాధికారులతో వన్యప్రాణుల సంరక్షణ, ఏనుగుల వినియోగం, వన్యప్రాణుల దాడుల నివారణ చర్యలపై రూపొందుతున్న ప్రణాళికలను చర్చించారు. పర్యటన సమయంలో ఒక సంఘటనలో పవన్ కళ్యాణ్ బయటి కాన్వాయ్ సమయంలో అభిమానుల మధ్య తోపులాట జరిగింది. ఈ పర్యటన ద్వారా కుంకి ఏనుగుల శిక్షణ మరియు వన్యప్రాణుల సంరక్షణకు దక్కే ప్రాధాన్యతను మిగిలించారు. అలాగే మండలంలో అటవీ పర్యావరణ రంగ అభివృద్ధికి నూతన ప్రేరణ కలిగించారు.
ఇప్పుడు అడవిలో మన కుంకి ఏనుగులు వెళ్ళి మదపుటేనుగుల్ని ఎలా పట్టుకుంటుందో మనకు ఒక మోడల్ చూపిస్తారు. అందులో మన క్యాంపులో ఉండే వినాయక అనే ఏనుగు మదపుటేనుగును ముందు నుండి లాగుతూ ఉంటుంది. వెనక క్యాంపులో ఎక్కువగా స్వేచ్ఛగా ఇండిపెండెంట్గా ఉండాలనే కోరిక దీంట్లో ఎక్కువ కనిపిస్తుంది. తర్వాత మన మంత్రి వారి కోసం ఏనుగులు కొన్ని విన్యాసాలు చేయాలనుకుంటున్నాయి సార్. దాన్ని వీక్షించాలని కోరుకుంటున్నాం సార్.